హాయ్, హలో, నమస్తే. Welcome to Swapna from Bengaluru lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను అనమాట. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసిందనమాట. అదేం లేదు ఫ్రెండ్స్, మీరైతే హెయిర్ ఫాల్ తోటి అండ్ హెయిర్ గ్రోత్ ఉండట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఆయిల్ అయితే నేను తీసుకొచ్చాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get to the video. This is my hair look. Look at me. So నా హెయిర్ అయితే ఇలా ఉందన్నమాట. సో దీనికంటే ముందు నేను ఆయిల్ అప్లై చేసే ముందు అయితే నేను ఒక స్టోరీ అయితే మీకు చెప్తాను అనమాట. నాకు 1 ఇయర్ క్రితం అయితే డెంగ్యూ వచ్చింది. అప్పుడు నా హెయిర్ అంతా కూడా, ఇప్పుడు మనము డెంగ్యూ వచ్చినప్పుడు ఏంటంటే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తాం. దానివల్ల ఏంటి అని అంటే ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత మన హెయిర్ అంతా కూడా హెయిర్ ఫాల్ అయిపోతుందన్నమాట. సో నేను ఏం చేశాను అని అంటే, మూలికలు ఎక్కడైనా మార్కెట్లో మీకైతే అవైలబుల్గా ఉంటాయి. మనకి హెయిర్కి సంబంధించిన మూలికలు ఇవి. ఇవి వచ్చేసి చూడండి, రూట్స్ నుంచి హెయిర్కి సంబంధించిన ఈ మెంతులు కానీ ప్రతి ఒక్క మూలికలు ఇందులో ఉంటాయి అన్నమాట. ఇవి మీకు ఎక్కడైనా సరే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. డెఫినెట్గా మీరు తెచ్చుకొని ఇందులో పారాషూట్ ఆయిల్ తెచ్చుకొని వేసుకొని ఒక నైట్ అంతా సోక్ చేసిన తర్వాత మార్నింగ్ మీరు హెయిర్కి అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్నట్లయితే మీ హెయిర్ అయితే చాలా అంటే చాలా పొడవుగా పెరుగుతుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకైతే మంచి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఎలా అప్లై చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Hey beautiful people, నా హెయిర్ ఇంత వాల్యూమ్గా పెరగడానికైతే కేవలం ఈ ఆయిల్ మాత్రమే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. తెచ్చుకొని మార్కెట్లో ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి వెళ్ళి తెచ్చేసుకొని పారాషూట్ ఆయిల్ వేసేసుకొని హెయిర్ అయితే అప్లై చేసుకొని అలాగా ఇలా ఒత్తుగా చేసుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ అలాగే నేను హెయిర్ కట్ చేశాను ఫ్రెండ్స్. డెఫినెట్గా నేను చెప్పినట్లయితే మీరు మసాజ్ చేసుకొని నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ మీరు హెయిర్కి హెయిర్ వాష్ చేసినట్లయితే మీ హెయిర్ అనేది చాలా పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. డెఫినెట్గా ఇది ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక థమ్స్అప్ ఇచ్చేసేయండి, నాకు బూస్టప్గా ఉంటుంది. Okay, bye. So ఆయిల్ని ఇలా వేసుకోవాలి, కనిపిస్తుంది కదా. వేసుకొని చేతులకి ఇలా చేసుకొని ఈ విధంగా స్కాల్ఫ్కి మసాజ్ చేసుకోవాలి.
స్కాల్ఫ్కి మసాజ్ చేసుకున్నట్లయితే మన రూట్స్కి వచ్చేసి ఈ ఆయిల్ అనేది పడుతుందన్నమాట. ఎందుకంటే మన హెయిర్ వచ్చేసి మనకి రూట్స్ నుంచే మనకు ఉంటుంది. మీరు గమనించారు, ఇప్పుడు మనం ఒక చెట్టు పెరగాలి అని అంటే భూమిలో మనము విత్తనం వేస్తేనే అది మొలకెత్తుతుంది. అలాగే మన హెయిర్కి మనము ఆయిల్ అనేది అప్లై చేస్తే దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఉండే స్ట్రాంగ్ ప్రోటీన్స్ అన్నీ కూడా మన రూట్స్కి వెళ్ళి మన హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పింది. డెఫినెట్గా మీరు కూడా స్కిప్ చేయకుండా వీక్లీ ట్వైస్ అయితే మీరు హెయిర్కి ఆయిల్ అప్లై చేయండి. ఓకేనా? హెయిర్కి అప్లై చేయడం వలన మీరు హెడేక్ నుంచి మీకు ఏమంటారు, హెడేక్ నుంచి రిలీఫ్ అవుతారు. అండ్ అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు. ఈ రెండు ఉపయోగాలే కాకుండా మీకు హెయిర్ గ్రోత్కి కూడా మీరు కారణమవుతారు. అంటే 3 మీకు లాభాలు ఉన్నాయన్నమాట. ఓకే, ఈ విధంగా ఒక 10 to 15 minutes massage చేసుకోవాలన్నమాట మీరు. ఓకేనా friends? So 10 to 15 minutes massage చేసుకోవాలి కాబట్టి నేనైతే ఫాస్ట్ మోడ్లో పెడుతున్నాను. ఓకేనా?
మసాజ్ చేసుకొని మీరు ఏమంటారు, ఓవర్ నైట్ పెట్టుకుంటారు కదా, ఓవర్ నైట్ మీరు స్లీప్ పడుకునేటప్పుడు పెట్టుకొని పడుకోవడం వలన మీకు నిద్ర కూడా చాలా అంటే చాలా బాగా పడుతుంది. డెఫినెట్గా మీరు గమనించండి, ఓకేనా? నైట్ పెట్టుకునే కొంతమంది ఏం చేస్తారు, 1 అవరే పెట్టుకుంటారు. కాదు, ఓవర్ నైట్ పెట్టుకుంటేనే మనకనేది ఈ 3 రిజల్ట్స్ సంపూర్ణంగా పూర్తి అవుతాయి, ఓకేనా? Let's try this చిట్కా, ఓకే? వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe bell icon. Okay, bye. This is my secret of my hair before marriage onwards. Yes, 100% I'm telling. Bye.